ఆస్ట్రేలియాలో సెటిల్ అవుదాం అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీకు ఇక్కడ స్టే చేయాలన్నా, work చేయాలన్నా అండ్ పర్మనెంట్గా సెటిల్ అవ్వాలన్నా మీకు వీసా ఎంత ఇంపార్టెంటో తెలిసిందే కదా. సో అలాగే ఒక జాబ్కి రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎంత ఇంపార్టెంటో అండ్ ఒక వీసాకి రిక్వైర్మెంట్స్ కూడా అంతే ఇంపార్టెంట్. అందుకనే నేను ఈ వీడియోలో అయితే ఆ రిక్వైర్మెంట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీరు వీసాస్ గురించి కానీ అండ్ వీసా టైప్స్ ఎలా ఉంటాయి ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. సో ఆ లోపల సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది ఆ వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందర డిస్క్లైమర్. సో ఇదేంటంటే జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ కోసమే. కేసు ఏమన్నా అడ్వైస్ తీసుకోవాలంటే లీగల్గా కానీ లేదంటే కన్సల్టెన్సీస్ ఉంటాయి. సో అలా ప్రొసీడ్ అయ్యి అయితే మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఆ రిక్వైర్మెంట్స్లోకి వెళ్ళే ముందల అసలు ఆ రిక్వైర్మెంట్స్ ఎందుకు అవసరం, ఎందుకు పెట్టారు అనేది మనం 2-3 పాయింట్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదేంటంటే వీసాస్ అనేవి పాయింట్ బేస్డ్ సిస్టమ్ ద్వారా వస్తాయి. ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు నీకు బ్యాచిలర్స్ అయినాయి, నీకు 5 పాయింట్స్, అండ్ మాస్టర్స్ చేసు 10 పాయింట్స్, అండ్ నీది PhD complete అయ్యింది అండ్ 15 పాయింట్స్, లేదంటే నువ్వు 2-3 ఇయర్స్ ఇక్కడ స్టే చేసావు, సో అందుకు నీకు 5 పాయింట్స్, అండ్ నీకు ఇంగ్లీష్లో స్కోర్ ఎక్కువ వచ్చింది లైక్ 8 9 వచ్చింది, సో నీకు 10 పాయింట్స్ are 5 points. మన దగ్గర ఉన్న అన్ని రిక్వైర్మెంట్స్కి సో ఎంతో కొంత స్కోర్ అనేది వస్తుంది. ఆ స్కోర్ని బట్టి మనం అప్లై చేస్తే మనకి ఇన్విటేషన్ అనేది వస్తుంది. ఈ ఇన్విటేషన్ ఏంటబ్బా అని మీకు డౌట్ రావచ్చు. సో ఈ ఇన్విటేషన్ అంటే ఏంటంటే, సో ఇక్కడ చూసుకున్నారు కదా, ఇది ఒక ప్రాసెస్. సో ఫస్ట్ ఏంటంటే గ్యాదరింగ్ రిక్వైర్మెంట్స్. మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ కానీ మీరు దేనికి ఎలిజిబుల్ ఏమున్నాయి ఏంటి అనేది అంతా రెడీ చేసుకుంటారు. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి EOI అనమాట. ఇదేంటంటే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని. అంటే అంతా గ్యాదర్ చేసుకున్న రిక్వైర్మెంట్, ఓకే నాకు ఇన్ని పాయింట్స్ ఉన్నాయని క్యాలిక్యులేట్ చేసుకుని వీసా కావాలి అనేది, నాకు ఇన్ని పాయింట్స్ ఉన్నాయి అనేది నీ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది సబ్మిట్ చేస్తావు. ఇప్పుడు సబ్మిట్ చేశాక ఇన్ కేస్ వాడికి ఓకే అంటే అప్పుడు నీకు ఇన్వైట్ పంపుతాడు. ఆ ఇన్వైట్ ఎందుకంటే నువ్వు ఏవైతే నాకు ఇన్ని పాయింట్స్ ఉన్నాయని చెప్పుకున్నావో పాయింట్స్కి ప్రూఫ్ కింద డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయమంటాడు. అంటే ఇప్పుడు నీకు బ్యాచిలర్స్ అయిపోయింది, పాయింట్స్ గెయిన్ చేసుకున్నావు, ఓకే బ్యాచిలర్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చెయ్యి. అంటే ఇక్కడ నేను 2 years stay చేసా, పాయింట్స్ చెప్పుకున్నావు, ఓకే నువ్వు ఇక్కడ స్టే చేసినందుకు నీ బ్యాంక్ స్టేట్మెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ బిల్స్ కానీ అలా అవి కూడా సబ్మిట్ చేయమంటాడు. అలా నువ్వు డాక్యుమెంట్స్ చేసి చేసుకోవాలన్నమాట. సబ్మిట్ డాక్యుమెంట్స్లో చేసుకుంటాకి సబ్మిట్ చేశాక మళ్ళీ ఇన్వైట్ పంపుతాడు. ఇన్ కేస్ నీ డాక్యుమెంట్స్ అంతా కరెక్ట్, నువ్వు గెయిన్ చేసిన పాయింట్స్కి అనుకుంటే ఇన్వైట్ పంపుతాడు. ఆ ఇన్వైట్ దేనికి? వీసా అప్లై చేసుకోమని. వీసా అప్లై చేస్తావు. ఇది ప్రాసెస్. ఇప్పుడు మనం రిక్వైర్మెంట్లోకి వెళ్ళిపోతే, సో ఫస్ట్ వన్ వచ్చేసేసి ఇంగ్లీష్ టెస్ట్ అనమాట. సో ఈ ఇంగ్లీష్ టెస్ట్ మీరు ఈవెన్ స్టూడెంట్స్గా ఉన్నప్పుడు కూడా రాసుంటారు. సో ఐఎల్స్ కానీ పీటీఈ కానీ అలా డిఫరెంట్ టెస్ట్స్ ఉండుండొచ్చు, రాసుకుని పాయింట్స్ తెచ్చుకుంటాం. ఇప్పుడు ఏంటంటే స్టూడెంట్గా ఉన్నప్పుడు 6 to 7 points తెచ్చుకుంటే సరిపోయేది. బట్ ఇప్పుడు ఏంటంటే మైగ్రేషన్ కాబట్టి మనకి 8 or 9 వస్తే కొంచెం హైయెస్ట్ పాయింట్స్ గెయిన్ చేసుకోవచ్చు. మీరు ఆల్వేస్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి, అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వెదర్ ఎగ్జామ్ వ్యాలిడా కాదా, అక్కడ అంటే ఎన్ని పాయింట్స్ ఏమైనా చేంజ్ అయితే మీకు తెలుస్తుంది. సో కోసం ఖచ్చితంగా వెబ్సైట్లో అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి అనమాట. ఏజ్ అనేది ఖచ్చితంగా మ్యాటర్స్. ఆ ఏజ్ని బట్టి కూడా మీకు పాయింట్స్ వస్తాయి అన్నమాట. యంగర్ పీపుల్కి మేబీ ఎక్కువ పాయింట్స్ ఇవ్వచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి స్కిల్ అసెస్మెంట్. మీరు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఒక ఆర్గనైజేషన్కి సబ్మిట్ చేసి మనం పే చేస్తే వాళ్ళు వాటిని అసెస్ చేసి ఓకే వీడు ఇది చదివాడు లేదంటే ఈ ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ బేస్ చేసుకుని మనం సబ్మిట్ చేస్తే వీసా అప్లికేషన్లో మనకు అనేవి పాయింట్స్ వస్తాయి అన్నమాట. అది స్కిల్ అసెస్మెంట్ అంటే. నెక్స్ట్ వచ్చేసేసి హెల్త్ రిక్వైర్మెంట్. మనం స్టూడెంట్స్గా కూడా చేసాము. మనం వీసా అప్లై చేసే ముందర ఆ హెల్త్ చెకప్ అనేది చేయించుకోవాలి. వాడు ఇస్తాడు వెయిట్ గురించి ఆ హెల్త్ చెకప్ చేయించుకోవాలి అనేది అవే చేస్తారు. సో ఇన్ కేస్ అందులో సాటిస్ఫై అయితే గుడ్. అలాగే క్లియరెన్స్ కూడా అవసరం అన్నమాట. లో ఉండే వాళ్ళకి ఆ కంట్రీ పోలీస్ క్లియరెన్స్ ఉంటే చాలు. ఆస్ట్రేలియా నుంచి అప్లై చేసే వాళ్ళకైతే చేయాలి అట్లా కూడా చేయాలి, చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకొచ్చేసి క్యారెక్టర్ రిక్వైర్మెంట్. క్యారెక్టర్ రిక్వైర్మెంట్లో నీ క్యారెక్టర్ అనేది గుడ్ అని ప్రూవ్ చేసుకోవాలి. ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయక్కర్లేదు, నీ పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ చేస్తావు కదా, చెప్తాయి నువ్వేంటి అనేది. స్టేట్స్ రిక్వైర్మెంట్ అనమాట నెక్స్ట్. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఫెడరల్ ప్రొవైడ్ చేస్తాయి వీసాలు, కూడా ఇస్తాయి అన్నమాట. అంటే స్టేట్స్ రిక్వైర్మెంట్స్ ఎలా ఉంటాయంటే, ఇదిగో ఇన్ని ఇయర్స్, ఒక 2 ఇయర్స్ నువ్వు ఇక్కడే వర్క్ చేయాలి ఇదే స్టేట్లో, ఈ రిక్వైర్మెంట్లు ఉంటాయి. అంటే నువ్వు టూర్స్కి అలా వెళ్ళొచ్చు బయటికి, బట్ ఇక్కడే నువ్వు ఇదే స్టేట్లో అనేది వాళ్ళ మీనింగ్ అనమాట. ఇప్పుడు నువ్వు ఎలిజిబుల్ అవుతావని అంటే వాటికి యాక్సెప్ట్ చేస్తేనే మనం ఆ వీసా అప్లై చేసుకుంటాం అనమాట. అలా ఉంటాయి కూడా రూల్స్. థింగ్ వచ్చేసి క్రిటికల్ స్కిల్ అసెస్మెంట్. ఆ క్రిటికల్ స్కిల్ అసెస్మెంట్ అంటే ఏంటంటే, సో ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ అనేది కొంత ఆక్యుపేషన్స్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తుంది. ఓకే, మెడికల్స్ గ్రూప్లో ఓకే ఈ ఆక్యుపేషన్స్ ఇంపార్టెంట్, ఓకే ఈ గ్రూప్లో ఈ ఆక్యుపేషన్స్ ఇంపార్టెంట్ అని. సో అవి మేబీ వాళ్ళకి అవసరమైన ఆక్యుపేషన్స్ని బట్టి ఆ కంట్రీ అనేది అది లిస్ట్ రిలీజ్ చేస్తుంది అనుకుంటా. ఆ ఆక్యుపేషన్స్లో అయితే మనం ఉంటే బెటరు. వచ్చేసి ఇన్కమ్, అసెట్స్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇంకే నీకు వీసా ఇస్తే ఇక్కడ స్టే చేయగలవా, ఉండగలవా, డబ్బులు లేకపోతే చాలా ఇబ్బంది అవుద్ది కాబట్టి సో ఖచ్చితంగా నీ దగ్గర ఆస్తులు లేదంటే డబ్బులు ఇలా సో ఖచ్చితంగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఆ ప్రూఫ్ కూడా సబ్మిట్ చేయాలి. అందరికీ తెలిసింది ఎస్ఓ ఎందుకు తెలిసింది స్టూడెంట్స్గా చేసినప్పుడు. సో ఆ ఎస్ఓపి ఐడిలో అన్ని ఎక్స్ప్లెనేషన్ రాసి అవి సబ్మిట్ చేయాలి. ఇవే ఎక్కువ కామన్ రిక్వైర్మెంట్స్ అన్నమాట. సో ఇంకా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.